కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంతరెడ్డి ఆధ్వర్యంలో సన్న బియ్యం పంపిణీ చేసిన పీసీసీ ప్రధాన కార్యదర్శి ఇంద్రకరణ్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ బ్లాక్ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ తీగల తిరుమల గౌడ్, ప్రధాన కార్యదర్శి అబ్రహ్మణ్ స్వామి, టౌన్ అధ్యక్షులు సీతారాం మధు, పల్లి రామస్వామి గౌడ్, డైరెక్టర్ గోపాల్ రెడ్డి తదితరులు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇది వెనక నీకు డౌన్లోడ్ చేస్తాను.
ఇచ్చావా?
మీరు కదులుతకపోతే ఇది చేస్తారు.
ఎవరు?
ఫోటో ఎవరిదో వస్తుంది.
ముట్టి ముట్టి అగరబత్తులు ముట్టిస్తుంది, ముట్టిస్తుంది.
ముట్టించు. కొబ్బరికాయ కొట్టడానికి. బాటు, బాటు. బాటు తెప్పిస్తాడు, ఉండు, ఉండు, ఇగో. అన్న, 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 ఒక్క నిమిషం. బాటు. ఎర్రది, ఎర్రది, ఎర్రది. Right, okay.
చెప్పాలి వాళ్ళకు 40 ఫీట్లు ఇస్తారు. కాకపోతే 50 ఫీట్లు చేస్తారు. రోడ్ సెంటర్
అయిపోయింది. ఒకటి, ఒకటి. అది కొడితే. ఆగో, ఆగో.
సరే.
సంతోషం.
ఆయన వస్తాడు.
అన్న, మాదన్న అటు చూడు.
కనపడుతుందా? అక్క, అక్క కనబడ్డాడు చూసుకో.
ఏమే? జరుగుండ్రి.
అన్న, జాగ్రత్త లేకపోయినా జరుగుతుంది. మళ్ళా, మళ్ళా వస్తాడు. మళ్ళా వస్తాడు, వస్తాడు.
చారిత్రాత్మకమైనటువంటి తీర్పును ప్రవేశపెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కామారెడ్డి నియోజకవర్గం మాజీ మంత్రి, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారి సూచన మేరకు ఈరోజు అందరికీ సన్న బియ్యం తినాలని ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేయడం జరిగింది. అట్టి వాగ్దానంలో రేవంత్ రెడ్డి గారు ఈరోజు రెవెన్యూ మంత్రి మన ఉత్తమ్
అందరూ పోసిరి.
20, 20, 20.
సన్న బియ్యాన్ని గ్రామాలలో ప్రతి మహిళకు అందుబాటులో తీసుకెళ్లి అందజేయాలని చెప్పడం జరిగింది.
ఆమె వెనకాల పోతుంది ఆమె మీదకు. అట్లా పోయేరాదే రాగే బాబు.
దానికి సోదరులు ఈరోజు ముఖ్య అతిథిగా కరణ్ రెడ్డి గారు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నా తర్వాత సుదర్శన్ గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు అనంతరెడ్డి, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు మధు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్, కాంగ్రెస్ నాయకులంతా కూడా రావడం జరిగింది.
ఎంతసేపు? 15 నిమిషాలు ఆగండి మరి. ఉన్నాయి అట్లే ఉన్నాయి అది.
దోమకొండ మండలంలో.
భారతదేశం లోపలనే మొట్టమొదటిసారిగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు బీదల గురించి ఆలోచించి, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నత వర్గాలే అంటే పెద్ద డబ్బున్న వ్యక్తులే ఈ యొక్క సన్న బియ్యం తిన్నారు.
స్టార్ట్, ఇప్పుడు స్టార్ట్ చేయండి.
కానీ రేవంత్ రెడ్డి అట్లా కాదు, ఖచ్చితంగా ప్రతి ఒక్క బీదవాడైనా సరే సన్న బియ్యం తిన ఉద్దేశంతో ఈరోజు సన్న బియ్యం సరఫరా కార్యక్రమం తెలంగాణ మొత్తంలో ఇవ్వడం జరుగుతుంది. బీదలందరికీ ఒక్కొక్కరికి 6 కిలోలు చొప్పున ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఇది శాశ్వతంగా మన కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులు ఇది ఇట్లా ఉంటుంది. ఇంతేకాకుండా ప్రజల గురించి ఆలోచించి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా మహిళల గురించి ఆలోచించి ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో కరెంటు బిల్లు మాఫీ, అంతేకాకుండా మహిళలకు ఇబ్బంది ఉందని సిలిండర్ను 1200 నుంచి 500 తీసుకొచ్చాడు. అంతేకాకుండా ఈరోజు ఎవరికైతే ఇండ్లు లేవో, ఇంకోటి మెయిన్ ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళకు కూడా బీదలున్నటువంటి ఖాళీ స్థలం ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా ఎవరైతే నిజంగా బీదలు ఉన్నారో వాళ్ళందరికీ, ఎవరైతే సొంత స్థలం ఉంటే వాళ్ళందరికీ ఇల్లు కట్టుకోవడానికి ప్రతి ఒక్కరికి 5 లక్షలు, దళితులకు 6 లక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళల గురించి ఆలోచించి ఈరోజు ఉచితంగా బస్సు ప్రవేశపెట్టారు. ఈరోజు ఏ ఒక్క చిన్న పనున్నా మహిళల ముందని ఉద్దేశంతో ఈరోజు మహిళలను కోటీశ్వరుని ఉద్దేశంతో మహిళా డ్వాక్రా గ్రూపుల ద్వారా మహిళలకు అన్ని రకాల అందజేయడానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు.